Hi friends, welcome to our channel Anjali Ganta 2024. ఈరోజు vadapappu panakam, అంటే ఈరోజు శ్రీరామనవమి స్పెషల్ వచ్చేలేకి vadapappu panakam. Vadapappu panakam చేసే విధానం ఒకసారి చూడండి. మీలో ఎంతమందికి ఇష్టమో vadapappu panakam నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముందుగా పావు కేజీ పెసరపప్పు తీసుకోవాలి ఫ్రెండ్స్. పెసరపప్పుని గిన్నెలో పోసి మీకు తగినంత పోసుకోండి. వీటిని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా బాగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ నానాలి ఫ్రెండ్స్. పప్పు అనేది ఒక హాఫ్ అన్ అవర్ నానాలి. కొంచెం వాటర్ పోసుకొని నానబెట్టుకోండి, పక్కకు పెట్టుకోండి. హాఫ్ అన్ అవర్లో నానుతాయి పప్పు. పానకం చేసే విధానము, కొంచెం బెల్లం నలగొట్టుకొని తీసుకోవాలి ఫ్రెండ్స్. మనం తురుముకొని తీసుకోవచ్చు, నలగొట్టుకొని తీసుకోవచ్చు. ఇలా బెల్లాన్ని అంతా తురుముకున్నాక దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని నానియండి ఫ్రెండ్స్. కొంచెం కరిగినాక టీ వడబట్టేది ఉంటుంది కదా, టీ వడబోసే దాంతో కొంచెం వడబోసుకోండి ఫ్రెండ్స్. ఏమైనా నలకలున్నా రాళ్ళున్నా పోతాయి.
కొంచెం మిరియాలు తీసుకోవాలి ఫ్రెండ్స్. మిరియాలు తీసుకున్నాక 4-5 యాలుక్కాయలు తీసుకోవాలి. బాగా మెత్తగా నూరుకోవాలి వీటిని. ఇలా మొత్తాన్ని ఇలా నూరు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. లేదంటే మీరు నూరు పెట్టుకోవడం ఇబ్బంది అనుకుంటే మిక్సీకి వేసుకోండి మొత్తం ఇలా యాలకులు మిరియాలు. ఇలా టీ వడబట్టేది తీసుకోండి ఫ్రెండ్స్. టీ వడబట్టేది తీసుకొని ఇలా టీ అనేది ఇట్లా జల్లి పట్టుకోండి. ఇవి ఇలా జల్లి పట్టుకుంటే ఏమన్నా రాళ్ళు ఏమన్నా ఉంటే పోతాయి ఫ్రెండ్స్. రాళ్ళు కానీ ఏమన్నా డస్ట్ ఉన్నా పోయిద్ది. పోయినాక మనం ముందుగా నూరు పెట్టుకున్న మిరియాల పొడి, యాలకుల పొడి దీంట్లో కలుపుకోండి. పానకం అయిపోయింది ఫ్రెండ్స్. దీంట్లో 4-5 కొంచెం తులసాకులు ఫ్రెండ్స్ కడిగి వేసుకోండి. కొంచెం పానకంలో కడిగి వేసుకొని దీన్ని నైవేద్యంగా పెట్టుకోవాలి. అయిపోయింది ఫ్రెండ్స్ పానకం. ఫైనల్గా అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా vadapappu నానినాక కొంచెం దాంట్లోకి పచ్చి కొబ్బరి మిక్సీ పట్టుకొని కానీ తురుముకొని కానీ మీ ఇష్టం ఫ్రెండ్స్. దాంట్లో అనేది కొంచెం కలుపుకోండి నైవేద్యంలోకి. కలుపుకున్నాక కొంచెం బెల్లం ముక్క అనేది ఫైనల్గా అయిపోయింది ఫ్రెండ్స్ మన vadapappu panakamu. చూడండి, కొంచెం పైన బెల్లం పెట్టుకోవాలి వడపప్పుకి.